అరవై రోజుల్లో మీతో ఇంగ్లీష్ అద్భుతంగా మాట్లాడిస్తాం. వెంటనే కాల్ చేసి జాయిన్ అవ్వండి.
ట్రంప్ వచ్చిన తర్వాత బర్త్ రైట్ సిటిజన్షిప్ మీద ఒక రూల్ పాస్ చేయడం జరిగింది. సో అది ఎప్పుడు దాని డెసిషన్ వస్తుంది అనేది అందరికీ ఒక క్వశ్చన్ మార్క్ అండ్ ప్యానిక్. అయితే చాలామంది ఏంటి అంటే ఈ గ్రీన్ కార్డ్ హోల్డ్ చే అవ్వడానికి లేదంటే సిటిజన్షిప్ తెచ్చుకోవడానికి ప్లాన్ చేసి మరీ, అంటే లైక్ అక్కడ కపుల్స్ వెల్లో జాబ్ చేస్తూ వాళ్ళు ప్లాన్ చేస్తారు వాళ్ళ కిడ్ కోసం, మనం చెప్పుకుంటూ వచ్చాం.
అవును.
అయితే ఇది ఇలా ఉండగా మనకి విజిట్ వీసా పైన వెళ్ళిన వాళ్ళు కూడా సిటిజన్షిప్ కోసం ప్లాన్ చేసి ఇలా ట్రై చేస్తూ ఉంటారు. సో దానికి కూడా ఇది వర్తిస్తుంది అంటారు ఆయన ఇప్పుడు తెచ్చినది అంతా కూడా రూల్ అనేది
అవును. ట్రంప్ తీసుకొచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఏంటంటే బర్త్ రైట్ సిటిజన్షిప్ ఎండ్ అవ్వాలని తీసుకొచ్చాడు.
తీసుకొచ్చారు
సో ఆయన మెయిన్ ఫోకస్ ఏంటి అంటే యాక్చువల్గా ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని, అన్డాక్యుమెంటెడ్ ఇమిగ్రెంట్స్ ఎవరైతే అన్డాక్యుమెంటెడ్ పీపుల్ ఇల్లీగల్గా కంట్రీలోకి బార్డర్స్ని బేస్ చేసుకొని సెక్యూరిటీ థ్రెట్ అవుతా ఎంటర్ అయిపోతున్నారో వాళ్ళు లీగల్ డాక్యుమెంటేషన్ ద్వారా వచ్చిన వాళ్ళకంటే కూడా ముందు ఏంటంటే గ్రీన్ కార్డ్ హోల్డర్స్ అయిపోయే సిచ్యువేషన్ ఉంటుంది.
చేస్తున్నారు వెళ్ళిపో ఓకే ఓకే ఓకే
సో ఇప్పుడు వరకు అలా జరుపుకుంటూ వచ్చింది. దానికి దానికి ఏంటంటే ఈ కారణాలు ఏంటి అంటే పొలిటికల్గా ఒక కారణం, ఇంకోటి ఏంటంటే వర్కర్స్ కావాలి అని చెప్పి కొంతవరకు ఎంకరేజ్ చేయటము, పొలిటికల్గా ఈ ఎలక్ట్రల్ ఓటింగ్ పరంగా అడ్వాంటేజ్ తీసుకుంటాం అనేది జరుగుతుంది అనేది ఐడెంటిఫై చేయడం జరిగింది. లాస్ట్ ఎలక్షన్లో గెలిచినప్పుడు కూడా ఈ బార్డర్లో వాల్ కట్టేస్తాను, ఎవరు రాకుండా చేస్తాను అని చెప్పి చాలా సీరియస్గా ఆ వాల్ మీద పర్సీవ్ చేయడం జరిగిందనమాట. ఈ వాల్ కూడా ఎప్పటి నుంచో కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్ట్ చేయట లా ఆల్మోస్ట్ వాటర్లో కూడా కన్స్ట్రక్ట్ చేస్తా లోపలికి వెళ్ళటం జరిగిందనమాట. సో ఆ వాల్ మీద కూడా అగ్రెసివ్గా చాలా స్టాండ్ తీసుకుంటాం జరిగింది. అలానే దాని మీద ఏంటంటే బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ పెడతాము, ప్లస్ ఈ ఇల్లీగల్గా వచ్చే వాళ్ళకి మళ్ళీ ప్రొటెక్షన్ హోమ్ ప్రొ ప్రొవైడ్ చేయాలి. ప్రొవైడ్ చేయడం వల్ల వీళ్ళు ఏంటంటే వీళ్ళ ఎకానమీ అంతా తీసుకెళ్ళి ఈ సెక్యూరిటీ పరంగా, ప్రొటెక్షన్ పరంగా, లేకపోతే హ్యూమన్ రైట్స్ని కాపాడటం మీద ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అనమాట.
ఓకే
సో అది ఎరాడికేట్ చేయాలి అనే దాని మీద అది వన్ ఆఫ్ the political ఎజెండాని base చేసుకొని ఒక రకంగా రూలింగ్లోకి రావటం జరిగిందనమాట. అది safety, security and important factor of the country కాబట్టి.
ఓకే ఓకే
అయితే తీసుకొచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లో ఏం చేశాడంటే నాన్ ఇమిగ్రెంట్ వీసాలు కూడా కలిపేయటం జరిగింది. అంటే వర్క్ వీసాలు, లేదా స్టూడెంట్ వీసాలు, లేదా tourist tourist visa, dependent visa, ఇలా ఎవరు వెళ్ళినా కూడా యుఎస్లో ఎవరన్నా అక్కడ పుడితే వాళ్ళు సిటిజన్ అవ్వాలి అంటే మ్యాండేటరీగా ఆయన తెచ్చిన ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ప్రకారం ఏంటంటే one of the parents green card holder అయినా అయి ఉండాలి, లేకపోతే సిటిజన్ అయినా అయి ఉండాలి, లేకపోతే మిలిటరీలో వర్క్ చేసి వాళ్ళు గ్రీన్ కార్డ్ అలా వచ్చిన వాళ్ళైనా అయి ఉండాలి అని చెప్పి కండిషన్స్ పెడతాం జరిగింది.
అయి ఉండాలి.
అయితే అది ఎంతవరకు పాస్ అయ్యిద్ది అనేది లీగల్గా అనేది that's a different subject. ఎందుకు అంటే కాన్స్టిట్యూషన్లో ఫోర్టీన్త్ అమెండ్మెంట్ ద్వారా బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది బర్త్ బై న్యాచురలైజేషన్ పొందుపరుచుంది. కోర్ట్స్ లాస్ ఎలా పాస్ చేస్తాయి, తర్వాత కోర్టులో ఎలా ఇంటర్ప్రెట్ చేస్తారు, జ్యూరిస్డిక్షన్ పరంగా కానీ, లేకపోతే అథారిటీ అనే వర్డ్స్ని బేస్ చేసుకొని కానీ, లేకపోతే నాన్ ఇమిగ్రెంట్ వీసాస్కి అప్లై అయిద్దా, only illegal and undocumented people వరకే అప్లై అయిద్దా అని చూడాలి.
వెళ్తుందా?
అయితే ఈ birth right citizenship by tourism ఏంటి అంటే, బర్త్ రైట్ టూరిజం ఏంటి అంటే, ఇంతకుముందు చాలామంది చేసిన పని ఏంటి అంటే మనకి టూరిస్ట్ వీసా మీద వెళ్ళేవాళ్ళు. సో టూరిస్ట్ వీసా మీద వెళ్ళేటప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఇక్కడ ప్రెగ్నెంట్గా ఉండుండే, అది ఐడెంటిఫై చేయకపోతే వాళ్ళ visa stamping అప్పుడు ఒక్కోసారి అడుగుతారు.
Okay
అడిగినప్పుడు వీళ్ళు no అని చెప్పొచ్చు.
okay okay
ఎందుకంటే ఫిజికల్గా వాళ్ళు ఏమి మనకి ఏంటంటే టెస్ట్ అలా ఏం చేయరు కదా, Just physical appearance base చేసుకొని ఇది చేయటం.
okay
ఒకవేళ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయ్యి తెలిసిపోతుంటే రిజెక్ట్ చేసే సిచ్యువేషన్ ఉండొచ్చు. తెలియకపోతే వాళ్ళు ఎంటర్ అయిపోయి అక్కడ కనుక పిల్లల్ని కంటే వాళ్ళు అక్కడ సిటిజన్ అయిపోతారు కదా.
అవును
So it's like an added advantage. అంటే టూరిజం వీసా మీద వెళ్తున్నారు, అక్కడ ప్రెగ్నెంట్ అక్కడ బర్త్ ఇస్తున్నారు, ఆల్రెడీ ప్రెగ్నెంట్ అయి ఉన్నారు కాబట్టి.
ఎగ్జాక్ట్లీ వెల్ అవును
సో పిల్లల యొక్క నెక్స్ట్ ఫ్యూచర్ని ప్రొటెక్ట్ చేస్తున్నట్టు ఒక రకంగా, అంటే సిటిజన్ ఆఫ్ యుఎస్ అయిపోయారు అని. సో ఒకవేళ పిల్లాడు ఒక పెద్ద అయినాక మళ్ళీ ఒకవేళ ఇండియాకి వచ్చి మళ్ళీ యుఎస్ వెళ్ళాలన్నా కూడా నాన్ ఎమిగ్రెంట్ రూల్స్ అప్పుడు ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిటిజన్ కాబట్టి.
ఫాలో అవ్వాల్సిన అవసరం అవును ఎగ్జాక్ట్.
లేదంటే ఆ పిల్లాడిని బేస్ చేసుకొని అక్కడ పేరెంట్స్ డిపెండెంట్ వీసా మీద ఉండొచ్చు. సో కేర్ టేకర్స్ కాబట్టి ఎండ్ ఆఫ్ the day
ఇప్పుడు అది మళ్ళీ వాళ్ళకి టూరిస్ట్ వీసా నుంచి మళ్ళీ అది డిపెండెంట్కి వెళ్ళిపోతుందా?
డిపెండెంట్కి చేసుకోవచ్చు వాళ్ళు. చేసుకొని చాలామంది ఏం చేశారు, ఇప్పుడు టూరిస్ట్ వీసా మీద వెళ్ళి నానీలుగా వర్క్ చేయటాలు, లేదా డిపెండెంట్ వీసా మీద వెళ్ళి నానీలుగా వర్క్ చేయటాలు, లేకపోతే ఫార్మ్ ఫార్మసీ ఫార్మసీ స్టోర్స్లో వర్క్ చేయటాలు, హోటల్స్లో వర్క్ చేయటాలు, రెస్టారెంట్స్లో వర్క్ చేయటాలు, గ్యాస్ స్టేషన్స్లో వర్క్ చేయటాలు, ఇలా లేదా డెలివరీ బాయ్స్గా చేయటాలు, కొంతమంది డెలివరీ ఉమెన్గా చేయటం, ఇలాంటివన్నీ ఏవో ఒకటి.
చేయడం.
సో అక్కడ ఏదో ఒక మీన్స్ డబ్బులు సంపాదించుకుంటా అక్కడ నెట్టుకొస్తూ ఉంటారు. ఈ లోపల వీళ్ళు ఒకవేళ if they are really skilled and capable enough, వీళ్ళు వర్క్ వీసా కూడా ప్రతి ఇయర్ ఫైల్ చేసుకుంటూ ఉంటారు.
అవునవును
అది పిక్ అయితే వాళ్ళకి అడ్వాంటేజ్ అయింది, పిక్ అవ్వకపోతే ఈ లోపల టెంపరీగా ఆ టైంని అలా పాస్ చేసుకుంటా సర్వైవ్ అవుతూ వచ్చారనమాట పేరెంట్స్ కూడా.
అవును అవును
సో పేరెంట్స్ కూడా అక్కడ ఉన్న వాళ్ళు వాళ్ళకు ఒకవేళ ఏదైనా వ్యాలిడ్ వర్క్ వీసా స్టేటస్ కోల్పోయినా కూడా వాళ్ళ పిల్లలు ఒక అక్కడ పుట్టిన పిల్లాడు ఒక సిటిజన్షిప్ మీద డిపెండ్ అయ్యి కూడా అక్కడ సర్వైవ్ అయిన వాళ్ళు ఉన్నారు. సో అలాగే ఎవరైతే ఆల్రెడీ పిల్లలు ఇక్కడ ఉండి మధ్యలో మైగ్రేట్ అవుతారో, లైక్ వర్క్ వీసా ద్వారా అలా లేదా చదువుకోవడానికి వెళ్ళి వాళ్ళ పిల్లల్ని కూడా తీసుకెళ్తారు కదా, పిల్లలు కూడా అక్కడ చదువుకుంటారు కదా.
అవును
ప్రాసెస్ ఏంటంటే వాళ్ళకి గ్రీన్ కార్డ్ రావాలి డెఫినెట్గా. ఆ గ్రీన్ కార్డ్ అనేది ఇంతకుముందు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్లో వచ్చేది, ఇప్పుడున్న సిచ్యువేషన్లో హండ్రెడ్ ఇయర్స్ పైన పడుతుంది. అయితే ఏమవుతుందంటే వాళ్ళకి ఛాలెంజ్ ఏమొస్తుంది అంటే, వీళ్ళు కనుక ఇంత తిప్పలు పడి అక్కడికి పిల్లలతో సహా మైగ్రేట్ అయినా కూడా వాళ్ళు గ్రీన్ కార్డు అప్లై చేశాక ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా ఓవర్కమ్ అయ్యి వర్క్ వీసాల పరంగా అన్నిటి పరంగా గ్రీన్ కార్డ్ రాలేదనుకోండి, వాళ్ళ పిల్లలకి మళ్ళీ ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చాక వాళ్ళు మళ్ళీ సేమ్ ప్రాసెస్ని వాళ్ళు ఫాలో అవ్వాల్సి వస్తుంది. ఈ నాన్ ఇమిగ్రెంట్ ప్రాసెస్ అంటే మళ్ళీ స్టూడెంట్ వీసా వెళ్ళి మళ్ళీ ఓపీటీ చేసి మళ్ళీ ఏంటంటే వర్క్ వీసా వస్తుందో లేదా డైనమాలో H one B lottery system follow అయ్యి ఆ లాటరీలో లక్ తగిలిద్దా లేదా అనే సిచ్యువేషన్ని పర్సీవ్ చేసుకొని దాని తర్వాత మళ్ళీ వాళ్ళు గ్రీన్ కార్డ్, మళ్ళీ వాళ్ళ ఎంప్లాయర్ అయినా గ్రీన్ కార్డ్ స్పాన్సర్ చేస్తాడు లేదా, మొత్తం ఈ సైకిల్ అంతా రన్ అవ్వాలి.
ఓకే. మళ్ళీ రన్ అవుతుంది. అవును.
సో ఇది పెద్ద ఛాలెంజ్ అయిపోయింది. బట్ ఎప్పుడైతే ఇంతకుముందు మాత్రం గ్రీన్ కార్డ్ లేట్గా వచ్చినా ఫిఫ్టీ ఇయర్స్ హండ్రెడ్ ఇయర్స్ పట్టినా అట్లీస్ట్ మా పిల్లల ఒక భవిష్యత్తు సెక్యూర్ అయింది, బర్త్ రైట్ సిటిజన్షిప్ అనేది ఎవరు ఎండ్ చేయలేరు అన్న ఉద్దేశంతో కాన్ఫిడెంట్గా ఉండేవాళ్ళు.
ఉండేవాళ్ళు. అవును.
బట్ ఎప్పుడైతే ట్రంప్ తీసుకొచ్చాడో బాగా ప్యానిక్ అయిపోయింది.
ఎగ్జాక్ట్.
ఎందుకంటే ప్యానిక్ అయినప్పుడు ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పరంగా మనం చూస్తే దాని మీద లోకల్ స్టేట్ కూడా కోర్టుకు వెళ్ళటం, స్టే ఆర్డర్స్ రావటం, మళ్ళీ దీని ఏంటంటే కాన్స్టిట్యూషనల్ మ్యాటర్ కాబట్టి, ఇమిగ్రేషన్ లా ఫెడరల్ మ్యాటర్ కాబట్టి సుప్రీంకోర్టులో దాని మీద మళ్ళీ డెసి డెసిషన్ అనేది రావాలి.
రావాలి.
సో అది ఫేవరబుల్గా ఎలా వస్తుంది, అప్హోల్డ్ చేస్తారా లేకపోతే దాన్ని కొట్టేయటం జరిగిద్దా, లేకపోతే ఓన్లీ ఇంటర్ప్రెట్ చేసి పర్టికులర్ ఆస్పెక్ట్స్కి లిమిట్ చేస్తారా అనేది చూసుకోవాలి.
చేంజెస్ లిమిట్ చేస్తారు. అవును. ఎగ్జాక్ట్.
ఇప్పుడు మోస్ట్ ఆఫ్ the time ఏమైంది, వర్క్ వీసా మీద వెళ్ళిన వాళ్ళు ఇప్పుడు మా పే అక్కడ పిల్లలు మీరు కొన కనకూడదు అని చెప్పి రూల్ పెడితే వాళ్ళకి అలా ఏం లేదు కదా. అంటే ఏంటంటే కనినప్పుడు అక్కడ సిటిజన్షిప్ ఇస్తారా లేదా అనేది అగైన్ it's discretionary.
అవును అవును. Exact.
లేదా స్టూడెంట్ వీసా మీద వెళ్తారు కొంతమంది, వైఫ్ అండ్ హస్బెండ్స్ కూడా ఇద్దరు వెళ్తారు, వాళ్ళు అక్కడ పిల్లల్ని కనే అవకాశం ఉండొచ్చేమో.
అవును అవును. అవును అవును.
సో అలా ఒక్కోసారి స్టేటస్ బట్టి వేరీ అయ్యే సిచ్యువేషన్ కూడా ఉంటుంది అనమాట. వాళ్ళ పరిస్థితులు కానీ లేకపోతే ఇప్పుడున్న ఇమిగ్రేషన్ లాస్ బేస్ చేసుకొని వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు లేకపోతే ఇబ్బంది పడతారు ఏమో అని ప్యానిక్ అయ్యే సిచ్యువేషన్ ఉంది. అయితే గ్రీన్ కార్డ్ రావటం అనేది వాళ్ళక్కడ పర్మనెంట్ రెసిడెంట్గా మారటం అనేది వాళ్ళ పెద్ద సబ్జెక్ట్. ఆ సబ్జెక్ట్ పరంగా దాన్ని డిపెండ్ అయ్యే వాళ్ళు యుఎస్ వెళ్తారు. యుఎస్ వెళ్ళినప్పుడు ఏంటంటే ఫైనల్గా గ్రీన్ కార్డ్ తెచ్చుకొని అక్కడ సెటిల్ అయితే సో సిటిజన్ కూడా అవ్వచ్చు అన్న ఉద్దేశంలో ఉంటారు.
అవ్వచ్చు అనే ఉద్దేశం. అవును.
బట్ ఏంటంటే ఈ ఈ కన్స్ట్రెయిన్స్ అన్నీ ఉండటం వల్ల, ఈ ఇమిగ్రేషన్ లాస్ పరంగా ఛాలెంజెస్ అన్నీ ఉండటం వల్ల ఒక్కొక్కసారి ఏంటంటే ప్యానిక్ అయ్యి డైలమాలో పడే సిచ్యువేషన్ ఉంటుంది. ఈ లోపల ఏంటంటే ఈ బర్త్ ఎవరైతే పుట్టిన వాళ్ళు ఉన్నారో వీళ్ళందరూ kind of conditional birth certificate మీద ఉంటారేమో, ఎందుకంటే స్టే ఇచ్చింది కదా, అప్పటి వరకు వీళ్ళు సిటిజనా కాదా డిసైడ్ అయ్యే సిచ్యువేషన్ ఉంటుంది కదా.
ఓకే. యా యా. ఉంటుంది.
సో లీగల్గా ఉన్న పరిస్థితి అయితే అదనమాట. సో ఈ ఈ ఆస్పెక్ట్స్ కూడా ఏంటి అంటే మనకి ఇంతకుముందుకి ఇప్పటికి over a period of time U S government observe చేయటం జరిగింది.
ఓకే ఓకే.
లూప్ హోల్స్ ఏమేమి ఫాలో అవుతున్నారు, ఎలా ఇక్కడ సర్వైవ్ అవుతున్నారు, అలానే ఏంటంటే ఇక్కడ లాస్ని ఎలా మిస్యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు ఫ్రీడమ్ ఉందండి, ఫ్రీడమ్ని మిస్యూజ్ చేస్తే ఇంకా కొత్త లాస్ వస్తాయి.
వస్తా.
కాకపోతే ఇక్కడ ఏంటంటే మన వాళ్ళు డైరెక్ట్గా ఏదో ఇల్లీగల్గా మిస్యూజ్ చేస్తున్నారని కాదు, అంటే పార్ట్ టైమ్స్ అలాంటివి అంటే ఇల్లీగల్, లేకపోతే డిపెండెంట్ వీసా మీద ఉండి పార్ట్ టైమ్స్ చేయటం ఇల్లీగల్, అలాంటివి అంటే మిస్యూజ్ చేస్తున్నారు డెఫినెట్గా.
బట్ మిగతా ఆస్పెక్ట్స్ కూడా హోల్డ్లో పెట్టే సిచ్యువేషన్ వచ్చేసింది అనమాట ఐడెంటిఫై చేసి. సో అందువల్ల ఈ సిచ్యువేషన్ అంతా బాగా ప్యానిక్గా ఉంది, అందరూ భయపడుతున్నారు.
Exact
But U S end of the day U S వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఈ ఛాలెంజెస్ అన్ని వస్తాయి అనేది వాళ్ళు క్లియర్ కట్గా తెలుసు. కొంత ఛాలెంజెస్ ఎప్పటి నుంచో ఈ సేమ్ రూల్స్ అనేవి అలానే ఉన్నాయి, మనం ఓవర్కమ్ చేసి అక్కడ సెటిల్ అయితే బాగుంటుంది లైఫ్ స్టైల్ అని వెళ్తారు వెళ్ళేవాళ్ళు.
ఉన్నాయి. ఎగ్జాక్ట్
సో ఇప్పుడు మాత్రం వచ్చిన రూలర్ ఎవరైతే ట్రంప్ ఉన్నాడో అది గట్టిగా ఎన్ఫోర్స్ చేయటం వల్ల క్లియర్ కట్ మెసేజ్ పంపుతున్నాడు, ఏమని, మీరు ఇంకా మీదట రూల్స్ స్ట్రిక్ట్గా ఫాలో అయ్యేటట్టయితేనే కంట్రీలో రండి, లేదా కంట్రీలో లీవ్ చేయండి, లేకపోతే అది లోకల్ పీపుల్కి కానీ లో కంట్రీకి కానీ థ్రెట్ అయ్యే సిచ్యువేషన్ ఉంది అని చెప్పి క్లియర్ మెసేజ్ పంపుతున్నాడు.
రండి పంపుతున్నారు. Okay okay yeah thank you for thanks again.
Thank you అండి.